బైరెడ్డికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది, దాని గురించి చూద్దాం. వైసీపీలో యువనేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి వైసీపీ చీఫ్ జగన్ ఖచ్చితమైన హామీ ఇచ్చినట్టుగా స్ట్రాంగ్ న్యూస్ వస్తుంది. అందుకే నిన్న మొన్నటి వరకు కొంత మౌనంగా ఉన్న Byreddy Siddharth Reddy ఇప్పుడు తిరిగి యాక్టివేట్ అయినట్టుగా తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో చట్టసభలకు పంపుతానని Byreddy హామీ ఇవ్వడంతో ఆయన వర్గం కూడా ఇప్పుడు జిల్లాలో యాక్టివ్గా అయింది. Byreddy Siddharth Reddy ప్రసంగాలు కూడా ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా యువతలో ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది. వైసీపీలో ఉంటున్నప్పటికీ ఆయనకి ఇప్పటి వరకు చట్టసభల్లో పోటీ చేసే అవకాశం దక్కలేదు. కానీ ఈసారి పోటీ చేసేందుకు Byreddy Siddharth Reddy సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. రీసెంట్గా కర్నూలు, నంద్యాల జిల్లాలకు జగన్ వచ్చినప్పుడు కనిపించని Byreddy ఇప్పుడు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. అంతేకాదు, ఇటీవల పార్టీ నేత వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని Byreddy Siddharth Reddy రాజమండ్రి జైలుకు వెళ్లి కలిసి మరీ వచ్చారు. వైసీపీ నేతగా ఆయన కూటమి పాలన మీద సెటైర్లు పంచులు కూడా చాలా స్ట్రాంగ్గా వేస్తున్నారు. గతంలో వైసీపీ హయాంలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి చట్టసభల్లో స్థానం కల్పించలేకపోయినా శాప్ చైర్మన్ పదవిని జగన్ అప్పచెప్పారు. యువతలో మంచి క్రేజ్ ఉన్న Byreddy Siddharth Reddy ఈసారి మాత్రం పోటీ చేయడం ఖాయమని అంటున్నారు. అందుకే జగన్ని తాను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, కేసులకు భయపడనని ఆయన ప్రకటించారు కూడా. జగన్ కలిసి వచ్చిన తర్వాతే Byreddy Siddharth Reddy ఈ విషయంలో మార్పులో కనిపించారంటున్నారు. బెంగళూరుకి ప్రత్యేకంగా పిలిపించుకున్నటువంటి జగన్ బైరెడ్డికి స్పష్టమైన హామీ ఇచ్చారని చెప్తున్నారు. అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని శాసనసభకు పంపిస్తారా, పార్లమెంట్కి సీట్ ఇస్తారా అన్నది మాత్రం బయటికి రాకుండా ఏదో ఒక చోట సీటు గ్యారంటీ అని చెప్తున్నారు. ప్రధానంగా ఆయన కర్నూలులో పోటీ చేయాలనుకున్న అక్కడ విఎస్ మోహన్ రెడ్డి కుటుంబం ఉంది. అక్కడ ముస్లింలకు కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఇక నంద్యాలలో శిల్పా రవిచంద్రారెడ్డి ఉన్నారు. ఇక శ్రీశైలంలో పోటీ చేయాలన్నా అక్కడ శిల్పా చక్రపాణి రెడ్డి ఉన్నారు. పాణ్యంకి వెళ్లాలంటే అక్కడ సీనియర్ నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి ఉన్నారు. అంటే ఈ నాలుగు స్థానాల్లో Byreddy Siddharth Reddy పోటీ చేసే అవకాశాలు లేవు అన్నది ప్రస్తుతం ఉన్న పరిస్థితి బట్టి తెలుస్తోంది. ఇక ఆయనకు మిగిలింది నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గమే. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలో పోచా బ్రహ్మానందరెడ్డి ఉన్నారు. ఆయనకు పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యసభకు పంపిస్తామని జగన్ హామీ ఇచ్చినట్టు, నంద్యాల పార్లమెంట్ స్థానాన్ని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఇచ్చేందుకు అంగీకరించినట్టు పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. నంద్యాల నియోజకవర్గంలో తరచూ పర్యటిస్తూ కార్యకర్తలకి నాయకులకి టచ్లో ఉండాలని జగన్ చేసిన సూచనలతో ఆయన త్వరలోనే పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పర్యటిస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం తన సోదరి బైరెడ్డి శబరి నంద్యాల పార్లమెంట్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో సోదరి సోదరుడి మధ్య మంచి పోటీ ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయనేటువంటి వార్తలు కూడా నియోజకవర్గ ప్రాంతాల్లో చక్కర్లు కొడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డితో రీసెంట్గా Byreddy Siddharth Reddy సమావేశం కూడా అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా యువతతో సమావేశాలు ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్కరిని పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరింపజేసేలా చేయాలని బైరెడ్డికి జగన్ సూచించారు. దీంతో Byreddy కొంతకాలంగా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటున్నారు.
కూటమి నేతలను టార్గెట్ చేస్తున్నారు. రాజమండ్రి జైల్లో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డిని Byreddy పరామర్శించిన సమయంలో కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ని తాను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, కేసులకు భయపడే పరిస్థితే లేదని అన్నారు. Byreddy అసెంబ్లీకి పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నారు. అయితే జగన్ మాత్రం నంద్యాల లోక్సభ స్థానం మీద ఫోకస్ చేయాలని సూచన చేసినట్టు తెలుస్తోంది. నంద్యాల జిల్లాలో పార్టీ బలోపేతం మీద ఎక్కువ సమయం కేటాయించాలని సూచించినట్టు సమాచారం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీకి అన్ని నియోజకవర్గాల్లో కూడా సీనియర్ నేతలు ఉన్నారు. కానీ సమీకరణాలు కీలకంగా మారుతున్నాయి. నంద్యాలలో శిల్పా రవిచందర్ రెడ్డి, శ్రీశైలంలో పోటీ చేయాలన్నా అక్కడ శిల్పా చక్రపాణి రెడ్డి ఉన్నారు. పాణ్యంకి వెళ్లాలంటే అక్కడ సీనియర్ నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి ఉన్నారు. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా పోచా బ్రహ్మానంద రెడ్డి ఉన్నారు. ఆయనకి పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యసభకు పంపిస్తామని జగన్ హామీ ఇచ్చి నంద్యాల పార్లమెంట్ స్థానాన్ని ఖచ్చితంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది.